హలో అందరికీ, welcome back to my channel Suma Vlogs R J Y. మా మమ్మీ ఫస్ట్ టైం అయితే యూఎస్ వెళ్తున్నారు. తనని డ్రాప్ చేయడానికి నేను, మా డాడీ, మా హస్బెండ్, అలాగే మా మామయ్య అందరం కలిసి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఓ పక్కన మమ్మీని మిస్ అవుతాను బాధ ఎలా ఉన్నా, తను మా సిస్టర్ దగ్గరికి వెళ్తుందని అయితే నాకు కొంచెం చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంటి దగ్గర నుంచి అయితే ఎయిర్పోర్ట్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. రింగ్ రోడ్ నుంచి అయితే వన్ అవర్ అయితే పడుతుంది అనమాట. ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అయితే వచ్చింది. అమ్మమ్మ ఊరు వెళ్తుందని మా బాబుకి అయితే అస్సలు తెలియదు. వాడు ఎక్కడికో షికారుకి వెళ్తున్నామని చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇదే మా అమ్మ ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ అనమాట. ఎలా అయితేనో ఎయిర్పోర్ట్కి అయితే మేము అర్లీగానే రీచ్ అయిపోయాము. మధ్యలో వర్షం కూడా వచ్చింది. ఈ టైంలో ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అని చెప్పి మనకైతే వార్స్ జరుగుతున్నాయి కదా ఇండియా పాకిస్తాన్ ఆ టైంలో. సో దానివల్ల ఎయిర్పోర్ట్ దగ్గర కొంచెం బాగా స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టారనమాట. ఎక్కువ మంది అయితే రావడానికి వీలు లేదన్నట్టుగా కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అందుకే ఫోర్ మెంబర్స్ మాత్రమే వచ్చాము మమ్మీకి అయితే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఎప్పుడు ఫ్లైట్కి టూ అవర్స్ ముందు స్టార్ట్ అయితే సరిపోద్ది, కానీ ఆ రోజు అయితే మేము త్రీ అవర్స్ ముందే రీచ్ అయిపోయాము. ఎందుకన్నా మంచిది, అక్కడ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ ఏంటో తెలియదు అని చెప్పేసి. పైగా మమ్మీ కూడా ఫస్ట్ టైం వెళ్తుంది కాబట్టి తనకు అన్నీ చెప్దాము అని చెప్పేసి మేమైతే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. ఎయిర్పోర్ట్లో అయితే కొంచెం ఖాళీగానే ఉంది, ఎక్కువసేపు ఎవరిని ఉంచట్లేదు అనుకుంటా. ఎయిర్పోర్ట్ రీచ్ అయిన తర్వాత అయితే కార్ అయితే మేము వ్యాలెట్ పార్కింగ్కి ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాము. సో that మమ్మీతో మేము దగ్గరే ఉండి పంపించవచ్చు కదా అని చెప్పి, అనవసరంగా దూరం వెళ్ళి ఈ కార్ పార్కింగ్ చేసి వచ్చేటప్పుడు టైం పడుతుంది అని చెప్పేసి. పాపం మా డాడీ సిక్స్ మంత్స్ అయితే మా మమ్మీని ఖచ్చితంగా మిస్ అవుతారు. పైకి నవ్వుతారు కానీ లోపలైతే చాలా బాధ ఉంది. టోటల్ లగేజ్ అయితే ఫిఫ్టీ టూ కిలోస్ అనేది ప్యాక్ చేసాం మమ్మీకి. ఎక్కువ డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కాకుండా కిరాణా సామాన్లు అయితే మేమైతే ప్యాక్ చేసాము మా సిస్టర్ వాళ్ళకి పంపించడానికి. వెయిట్ అయితే ఎక్కువ కాకుండా కొంచెం తక్కువే పెట్టాము, ఎందుకంటే తను ఒక్కరిదే వెళ్తుంది, మధ్యలో ఎక్కడైనా ఇబ్బంది పడకూడదు అని చెప్పి. మళ్ళీ తనకైతే అంత ఐడియా లేదు కదా, ఫస్ట్ టైం ట్రిప్ కాబట్టి. జనరల్గా జర్నీ అంటేనే కంగారు కంగారుగా ఉంటుంది లగేజ్. That ఇప్పుడు లాంగ్ జర్నీ కాబట్టి మమ్మీ అయితే కొంచెం టెన్షన్ పడుతుంది. ఓ పక్కన మా డాడీ తెగ జాగ్రత్తలు చెప్పేస్తున్నారు. ఎప్పుడు తనని అలా ఒంటరిగా పంపించలేదు మా డాడీ, ఫస్ట్ నుండి కూడా అన్ని దగ్గరుండి చూసేవారు. మా బాబుకి అయితే ఏం అర్థం కావట్లేదు, వాడేదో షికారు అని అనుకుంటున్నాడు. నేనైతే మమ్మీని మిస్ అవుతున్న లోపల పైకి మోటివేట్ చేస్తున్నా, అమ్మ నువ్వు తోపు తురుము, నువ్వు చించేస్తావని చెప్పేసి తనకు ధైర్యం చెప్పడానికి. అలానే ఫోన్లో కూడా మమ్మీకి ఇంటర్నేషనల్ రోమింగ్ అయితే రీఛార్జ్ చేసాము. తను ఫ్రాన్స్ నుండి యుఎస్ ఫ్లైట్ ఎక్కేదాకా తను మాతో కమ్యూనికేట్ చేయడానికి అనమాట. డాడీ పిక్చర్ తీస్తాను అమ్మ పైన చేయండి అంటే ఫుల్ నవ్వేస్తున్నారు సిగ్గుపడి. ఇంత సమ్మర్లో కూడా రెయిన్ పడడం వల్ల ఫుల్ చలేస్తుంది. మా డాడీ ఇంట్రోవర్ట్ అనమాట, పైకి ఏం చెప్పరు ఫీలింగ్స్, కానీ లోపలైతే ఉంటుంది పాపం. విజిటర్ పాస్ తీసుకుని లోపలికి వెళ్దామని చూసాం, కానీ కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల విజిటింగ్ పాస్ కూడా తీసేశారనమాట. సో డిస్ప్లే మీద చూసి మమ్మీకి అయితే ఏ గేట్ నుంచి వెళ్ళాలో అటు నుంచి అయితే పంపించేసాము. ఫస్ట్ అయితే బయటే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక చిన్న బెల్ట్ ఉంది, ఇక్కడే కొంచెం అన్ని స్కాన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది ఎయిర్పోర్ట్లో రెస్ట్రిక్షన్స్ వారి వల్ల.
చాలా ఐటమ్స్ అయితే పెట్టాము. దేవుడా దేవుడా ఏం ఒక్కటి కూడా తీయకూడదు, అన్నీ వెళ్ళిపోవాలని కోరుకున్నాము. అలానే మమ్మీ అయితే లగేజ్ అయితే తీసుకుని వెళ్ళింది. డాడీని కూడా అలో చేశారు, ఎందుకంటే మమ్మీ ఆ లగేజ్ అంతా లేపి పైన వేయలేదు కదా, ఎందుకంటే ఒక్కొక్కటి ట్వంటీ ఫోర్ కిలోస్ అలా వచ్చిందనమాట, పెద్ద ట్రాలీస్. సో బెల్ట్ ద్వారా స్కాన్ అయిపోయి బయటకు వచ్చాక ఏమీ మాకు ఓపెన్ చేయమని అడగలేదన్నమాట. లగేజ్ అయితే వచ్చేసింది. వచ్చిన వెంటనే మళ్ళీ డాడీని లోపల ఎలో చేశారు కాబట్టి ఆయన మెల్లగా లగేజ్ అన్ని ట్రాలీ మీద పెట్టేశారు మమ్మీకి, తనకి ఈజీగా ఉండడానికి. లగేజ్ కొంచెం ఎక్కువ వెయిట్ ఉంది, డాడీ హ్యాండిల్ చేయలేకపోతుంటే మా మామయ్య కూడా వెళ్ళి లగేజ్ అనేది ట్రాలీ పైన పెట్టారనమాట. హెల్ప్ చేయడానికి ఎలో చేశారు లోపలికి. ఈ ప్రాసెస్ అంతా హడావిడిలో పడిపోయి మమ్మీకి కనీసం బాయ్ కూడా చెప్పలేదు. దూరం నుంచి అలాగే చూస్తున్నాము, ఏం చేస్తుంది అలా వెళ్తుందా అని చెప్పేసి. ఆ టైంలో ఇంకేం గుర్తులేదు, టెన్షన్లో పంపించడంలోనే అయిపోయింది. అలా మమ్మీ మెల్లగా ఎంట్రీ నుంచి వెళ్ళిపోయింది అనమాట లోపలికి. తను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే కాల్ చేశారు. చేసి తన లగేజ్ అంతా పర్ఫెక్ట్గా అంతా చెక్ అయిపోయింది, ఏం తీయలేదు, ఐటమ్స్ అన్నీ బాగానే అయిపోయింది, బోర్డింగ్ పాస్ కూడా తీసుకున్నానని చెప్పారు. అమ్మ అయితే ఫస్ట్ టైం యూఎస్ వెళ్తుంది కాబట్టి తనకి వీల్ చైర్ ఆప్షన్ అయితే పెట్టాము. మమ్మీ ఫ్లైట్ ఎక్కిన తర్వాత మాకైతే ఒక వీడియో పంపించారు. We are very happy. And after twenty seven hours of journey mummy U S అయితే రీచ్ అయిపోయింది. వెళ్ళిన వెంటనే అక్క వాళ్ళని కలిసింది. బాబునైతే ఫస్ట్ టైం ఎత్తుకుంటుంది. వీడైతే అక్కడే పుట్టాడనమాట. సో వీడి కోసమే మెయిన్గా మమ్మీ యూఎస్ అయితే వెళ్ళింది. మమ్మీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి త్రీ ఫ్లైట్స్ అయితే చేంజ్ అయింది. తను వెళ్ళేదాకా మాకు టెన్షన్గానే ఉంది. అండ్ లాస్ట్ ఫ్లైట్ యూఎస్కి ఎక్కగానే మేమైతే రిలాక్స్ అయిపోయాము. And we are very happy, తను సేఫ్గా రీచ్ అయింది, అన్నీ బాగానే మేనేజ్ చేసుకుందనమాట. ఇక్కడ సిక్స్ మంత్స్ అయితే మేము వెయిట్ చేయాలి మమ్మీ మళ్ళీ ఇండియా రావడానికి. జర్నీ చేసేటప్పుడు ఎవరైనా తోడుంటే చాలా బాగుంటుంది, టైం పాస్ అయిపోతుంది. అదే మన ఒక్కరిమే చేయాలంటే చాలా బోరింగ్ అనమాట. దట్టు ఫ్లైట్లో టెన్ అవర్స్ కూర్చోవాలంటే చాలా చాలా కష్టం. మమ్మీ అయితే ఈజీగానే వెళ్ళిపోయింది. Thank you for watching my video. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.